హాయ్, నమస్తే, welcome to Red T V. నేను ప్రత్యూష. హృతిక్ రోషన్ ఫ్యాన్ అలాగే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎంతకాలంగానో వేచి చూస్తూ ఫైనల్గా రిలీజ్ అవబోతున్న మూవీ వార్ టూ. అయితే ఈ సినిమా ఆగస్ట్ ఫోర్టీన్త్న రిలీజ్ అవబోతుంది. అయితే ఈ సినిమా గురించి మనకి ఇంకా సినిమా రాకముందే చాలా వరకు నెగిటివ్ ఉంది, అలాగే పాజిటివ్ కూడా స్ప్రెడ్ అవుతుంది. నెగిటివ్ ఏంటంటే ఈ సినిమాలో హృతిక్ రోషన్ హీరో, ఎన్టీఆర్ గారు సైడ్ క్యారెక్టర్ అంటూ కూడా ఇంతవరకు వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు ప్రిలీజ్ ఈవెంట్ తర్వాత ఇలాంటి వార్తలన్నీ కొట్టుకుపోయాయి అనమాట. అలాగే ఈ సినిమాలో ఎన్టీఆర్ గారి రోల్ ఎలా ఉండబోతుంది, అంటే ఎన్ని నిమిషాలకి ఎంట్రీ ఉండబోతుంది, అలాగే బయట టాక్ ఏంటంటే ఎన్టీఆర్ ఈ సినిమాలో విలన్గా పోషిస్తున్నారు అని టాక్ వస్తుంది. ఒకవేళ ఎన్టీఆర్ విలన్ కాకపోతే మెయిన్ విలన్గా ఎవరుండే అవకాశం ఉంది, అలాగే ఇద్దరు బాలీవుడ్ నటులు కూడా మెయిన్ స్టార్ హీరోస్ కూడా ఇందులో నటిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఇవన్నీ కూడా నిజమో కాదో అన్నీ కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అయితే ఈ సినిమా గురించి మనం చెప్పాలంటే ఆగస్టు ఫోర్టీన్త్న వార్ టూ రిలీజ్ అవ్వబోతుంది. కానీ వార్ టూకి పెద్దగా ప్రమోషన్స్ జరగలేదనే చెప్పచ్చు. అంటే ఏమో మరి, అంటే ఫ్యాన్స్ ప్రమోషన్ లేకపోయినా చూస్తారని నమ్మకమో లేదంటే వాళ్ళకి టైం లేక ప్రమోషన్స్ చేయలేదో తెలియదు, కానీ పెద్దగా ప్రమోషన్స్ మాత్రం జరగలేదు. అయితే ప్రమోషన్స్ జరగకపోయినప్పటికీ ప్రీరిలీజ్ ఈవెంట్కు ముందు ఈ సినిమా గురించి టాక్ ఒక విధంగా ఉంది, ప్రీరిలీజ్ ఈవెంట్ జరిగిన తర్వాత టాక్ ఒక విధంగా ఉంది. కేవలం టాక్ మాత్రమే కాదు, అండ్ మనకి ప్రీ బుకింగ్స్ కూడా ముందు ఒక విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఒక విధంగా ఉన్నాయన్నమాట. ఎన్టీఆర్ గారు ప్రీరిలీజ్ ఈవెంట్లో ఆయన ఇదివరకు కూడా ఒక కాలర్ ఎగరేసి చెప్పేవారు, కానీ ఈ ఈ ఈవెంట్లో మాత్రం చాలా కాన్ఫిడెంట్గా రెండు కాలర్స్ ఎగరేసి మరీ చెప్పారనమాట. ఈ సినిమా ఒక రేంజ్లో ఉండబోతుంది, మీకు మీరు అందుకు మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ కంటే ఇంకా పెద్ద చాలా హై రేంజ్లో ఉంటుందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. కేవలం ఆయన మాత్రమే కాకుండా నాగవంశీ గారు కూడా, అంటే ఆయన ఇదివరకు ఈవెంట్స్లో చెప్పేవారు ఈ సినిమా ఒక రేంజ్లో ఉండబోతుంది, ఒకవేళ అవ్వకపోతే మీరు నేను మైక్ పట్టుకోను లేదంటే సినిమా చేయను ఇలాంటి చెప్పేవారు. కానీ ఈసారి మాత్రం ఆయన చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. నేను ఎప్పటి వరకు చెప్తూ ఉంటాను కదా, నన్ను తిడుతూ ఉంటారు, కానీ ఈ సినిమాలో మాత్రం నేను చెప్తున్నాను కదా, ఒకవేళ ఈ సినిమా బాగాలేకపోతే నన్ను పది పది రెట్లు తిట్టండి ఆయన అంత కాన్ఫిడెంట్గా చెప్పారు. అలాగే హృతిక్ రోషన్ గారు కూడా సుమా గారు ఒక క్వశ్చన్ అడిగితే, అంటే మీరు ఈ twenty five years industry I mean మీ ఎక్స్పీరియన్స్లో మీ జర్నీలో ఏ ఈ వార్ టూ అనేది ఏ ప్లేస్లో ఉంటుంది అంటే ఆయన అన్నిటికంటే టాప్ ప్లేస్లో ఉంటుంది, నిన్న నా కెరీర్లో మొత్తం చేసిన సినిమాల కంటే ఇది టాప్లో ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా చూస్తే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ చూస్తే సినిమా అయితే ఒక రేంజ్లోనే ఉంటుందేమో అనిపించేలా ఉందన్నమాట. అయితే ఈ సినిమా వీళ్ళ గురించి పక్కన పెడితే మరి ఎన్టీఆర్ గారి ఎంట్రీ ఎన్ని నిమిషాల తర్వాత ఉంది అని చాలామంది ఫ్యాన్స్కి కూడా డౌట్ ఉంది. అయితే సినిమా బృందాలు కూడా దీనికి ఆన్సర్ ఇచ్చారనమాట. సినిమా స్టార్ట్ అయిన just fifteen to twenty minutes తర్వాతనే ఆయన ఎంట్రీ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఎన్టీఆర్ గారి డామినేషన్ ఎక్కువగా ఉంటుందంటూ కూడా సినీ బృందాలు చెప్పుకొస్తున్నారు. ఈ మాటతో ఫ్యాన్స్కి అసలు వినడానికి ఒక పండగలాగే ఉందన్నమాట. సో పండగలు చేసుకుంటున్నారు ఇప్పుడే. అలాగే ఎన్టీఆర్ గారు కొన్ టాక్స్ కూడా వస్తున్నాయి ఈ సినిమాలో విలన్గా పోషిస్తున్నారు అంటూ కూడా. కానీ కొంతమంది ఏంటంటే ఈయన విలన్ కాదు, ఇంకొక ఒక పెద్ద అంటే ఒక పెద్ద ఆర్టిస్టే ఉన్నారు విలన్గా అంటూ కూడా న్యూస్ వస్తుంది. అదేంటంటే మనకి అనిమల్ మూవీలో బాబీ డియోల్, ఈయన విలనిజం మనం చూసాం. ఈయన విలన్గా ఆయన చేసిన యాక్టింగ్ అసలు నా అంటే నటించారా జీవించారా అనే విధంగా ఆయన చేశారు. సో ఒకవేళ బాబీ డియోల్ గారు ఉంటే నాకు తెలిసి హృతిక్ రోషన్ గారి గారికి ఎన్టీఆర్ గారికి ఇద్దరికి మంచి టఫ్ ఫైటే ఉంటుందన్నమాట. అంటే ఒక మెయిన్ విలన్ అంటే ఒక పెద్ద విలన్, మంచి విలన్ ఉంటే, అంటే విలన్ క్యారెక్టర్ స్ట్రాంగ్గా ఉంటే ఇటు హీరో హీరోయిజం కావచ్చు, అలాగే సినిమా కూడా ఒక రేంజ్లో ఉంటుందని చెప్పొచ్చు. అలాగే ఇంకొక టాక్ ఏంటంటే టైగర్ మూవీ నుంచి అలాగే పఠాన్ మూవీ నుంచి సల్మాన్ ఖాన్ అలాగే షారుఖ్ ఖాన్ కూడా ఈ సినిమాలో ఎంట్రీ ఉండబోతుంది, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండబోతుంది అంటూ కూడా బయట టాక్ వస్తుంది. కానీ సినీ వర్గాల వారైతే అలా ఏం లేదు, ఉండే అవకాశం లేదంటూ కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. మరి అసలు ఉంటుందా లేదా అనేది మనం కూడా సినిమా వరకు వేచి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే సినిమా మొత్తం ఇప్పుడే తెలిసిపోతే మనకి పెద్దగా ఇంట్రెస్ట్ రాదు కాబట్టి సినీ వర్గాల వారు కూడా కొంచెం కొంచెం క్లూస్ ఇస్తున్నారనమాట. కానీ ఇది మాత్రం చెప్పారు సినిమా వాళ్ళైతే, ఈ సినిమా నిర్మాతలైతే, అంటే ఒక మెయిన్ ఒక పెద్ద ఆర్టిస్టే ఇందులో రాబోతున్నారు, ఒక స్పెషల్ క్యారెక్టర్తో ఉండబోతుంది అంటూ కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు. అలాగే ఇప్పుడు ప్రీ బుకింగ్స్ కోసం వచ్చినట్లయితే, విషయానికి వచ్చినట్లయితే మనకి ప్రిలీజ్ ఈవెంట్ కంటే ముందు అంటే పెద్దగా బజ్ లేదు ఈ సినిమాకి. బట్ ప్రిలీజ్ ఈవెంట్ తర్వాత ఎన్టీఆర్ గారు కాలర్ ఎగరేసిన తర్వాత అయితే అసలు బుకింగ్స్ అయితే ఒక రేంజ్లో అయితే స్టార్ట్ అయిపోయాయని చెప్పచ్చు. మరి ఈ సినిమాకి వార్ టూకి కూలీకి మధ్య ఒక వార్ జరగాలనే ఉంది. సేమ్ డే కూలీ కూడా రిలీజ్ అవబోతుంది. మరి ఏ సినిమా కలెక్షన్ ఎక్కువగా ఉంటుందో, అసలు సినిమా ఎలా ఉంటుందో ఇవన్నీ కూడా మనం చూద్దాం. ప్లస్ మనకి ఈ సినిమాకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ సినిమా ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది. మనకి ఆటోమేటిక్గా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లీవ్ ఉంటుంది, అందరికీ హాలిడే ఉంటుంది. సో ఫిఫ్టీన్త్ ఆటోమేటిక్గా కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్ the same time మనకి వీకెండ్స్ కూడా కంటిన్యూగా వచ్చేసాయి అనమాట, సాటర్డే సండే. సో నాలుగు రోజుల్లో ఒకవేళ ఫోర్టీన్త్న సినిమా టాక్ చాలా బాగుంది అనిపిస్తే